విడుదల చేసేంత వరకు విడుదల చేయాలి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
పోరాడదాం, పోరాడదాం. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల. తమ్ముడు చేయలేదు.
కేటాయించాలి విద్యాశాఖకు మంత్రిని వెంటనే.
కేటాయించాలి, కేటాయించాలి.
కేటాయించాలి విద్యాశాఖకు మంత్రిని వెంటనే.
కేటాయించాలి, కేటాయించాలి.
సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం.
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే. పోరాడదాం విద్యారంగ సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం విద్యారంగ సమస్యలు పరిష్కరించేంత వరకు, చేసేంత వరకు విడుదల చేయాలి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే.
పోరాడదాం, పోరాడదాం. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
కేటాయించాలి విద్యాశాఖకు మంత్రిని వెంటనే.
కేటాయించాలి, కేటాయించాలి.
ఏర్పాటు చేయాలి విద్యాశాఖకు మంత్రిని వెంటనే.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రిని వెంటనే. ఈరోజు తెలంగాణ SFI తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల్లో భాగంగా మరి రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలనేటువంటి ఒక డిమాండ్ తోటి మరి ప్రధానమైనటువంటి డిమాండ్ను పెట్టుకొని మరి రాష్ట్ర కమిటీ మా తెలంగాణ SFI తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు మేరకు మరి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఫీజు దీక్ష అనేటువంటిది చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈరోజు విద్యార్థులు ఏదైతే ఆరు సంవత్సరాల నుండి ప్రభుత్వాలు ఇవ్వకోకుండా మరి కనీసం మాట మాట్లాడుకోకుండా మరి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్స్ అదేవిధంగా స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో ఇవ్వకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులను గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి సర్కారును మేము ఈ రకంగా ఏమడుగుతా ఉన్నామనంటే, అయ్యా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి విద్యార్థులు విద్యార్థులు విద్యార్థులందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఈరోజు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ రాక అనేకమైనటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క సమస్యలను ఇప్పటికైనా తెలుసుకొని అయ్యా ఈరోజు చదువుకుంటున్నటువంటి ఏదైతే విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఉన్నాయో ఖచ్చితంగా మీరు విడుదల చేయాలనేటువంటి డిమాండ్ను మేము చేస్తూ ఉన్నాము. అదేవిధంగా స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్తో సంబంధం లేకోకుండా మరి విద్యార్థులు చదువుకుంటున్నటువంటి కళాశాలలలో పై చదువులకు వెళ్ళాలంటే వాళ్ళకు సర్టిఫికేట్లను ఆపుతున్నటువంటి సర్టిఫికేట్లను ఆపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యార్థులందరికీ కూడా మరి సర్టిఫికేట్లను ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటి నేపథ్యంతో డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిని కేటాయించాలనేటువంటి డిమాండ్ కూడా మేము చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఈరోజు ఈ యొక్క విద్యారంగ సమస్యలను పట్టించుకోకుండా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఖండిస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కరించకపోతే రానున్న రోజులలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణను మేము ముందు తీసుకొస్తామని చెప్పి ఈ రకంగా హెచ్చరిస్తా ఉన్నాము. నా పేరు జిల్లాల ప్రశాంత్, SFI పెద్దపల్లి జిల్లా కార్యదర్శి.
SFI తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో ఫీజు దీక్షల్ని SFI నిర్వహిస్తూ ఉంది. ఈ ఫీజు దీక్షల్లో వేలాది మంది విద్యార్థులు పాల్గొంటా ఉన్నారు. ఈ ఫీజు దీక్షల్లో విద్యార్థులు పాల్గొనడానికి చూసి భయపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు హన్మకొండ అలాగే మరికొన్ని జిల్లాల్లో విద్యార్థులను అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొన్ని చోట్ల పోలీసులతో బెదిరింపులు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తక్షణం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది వేల ఎనిమిది కోట్ల రూపాయల పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ని విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఒక్క నెల మీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు జీతాలు పెండింగ్ పెట్టుకొని అయినా సరే తక్షణం విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజులు చెల్లించాలని SFI డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకనంటే గత ఆరేండ్ల నుంచి విద్యార్థులు ఈరోజు తమ సర్టిఫికేట్లన్నింటినీ ప్రైవేట్ కాలేజీలలో పెట్టి ఈరోజు తమ సర్టిఫికెట్లు లేక ఉన్నత చదువులకు వెళ్లకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. పద్నాలుగు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులు ఎవరైతే స్కాలర్షిప్ మీద ఆధారపడి చదువుతున్నారో ఆ విద్యార్థులు ఉన్నత చదువుకు వెళ్ళలేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అనేక రంగాల్లో నిష్ణాతులుగా తయారు కావాల్సిన విద్యార్థులు ఈరోజు మధ్యలోనే చదువులకి డ్రాప్ అవుట్ చెప్పి చదువులు ఆఫ్ చేసి మరి హెల్త్ పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టో ఆరు గ్యారెంటీల్లో పెట్టి మేము రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్ని పెంచిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. వంద రోజుల్లోనే చేస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటికి పంతొమ్మిది నెలలు గడుస్తున్నా సరే ఈ రాష్ట్రంలో హామీని నిలబెట్టుకోలేదు. ఈ పంతొమ్మిది నెలల కాలంలో విద్యార్థులు అనేక సార్లు రోడ్డు మీదకి వచ్చారు, ధర్నాలు చేశారు, పోలీస్ స్టేషన్లో కేసులు కూడా అయినాయి. అయినా సరే విద్యార్థుల పక్షాన ప్రభుత్వం ఏమాత్రం కూడా కనికరం లేకుండా వ్యవహరిస్తూ ఉంది. తక్షణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల పైగా ఉన్న రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు సిద్ధమవుతుంది SFI. ఈ నెల ముప్పై తేదీ రోజున అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు SFI ధర్నాలు పిలుపునిస్తూ ఉంది. తక్షణం ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి తక్షణం డబ్బుల్ని, నిధుల్ని విడుదల చేసి విద్యార్థుల చదువుల్ని కాపాడాలని, లేకుంటే విద్యార్థుల ఆగ్రహానికి గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అధ్యక్షులు, ఈరోజు SFI రాష్ట్ర కమిటీ పిలుపు భాగంగా అన్ని జిల్లాలలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని, ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియమించాలని ఫీజు దీక్ష ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నది. దానిలో భాగంగానే ఈరోజు పంతొమ్మిది నెలలు కాస్తున్న విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. ఇప్పటికే కళాశాలలో విద్యార్థులు చేరితే ఈరోజు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా పూర్తి స్థాయిలో ఫీజులు కట్టించుకుంటున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. దాంతోపాటు ఏ అయితే సర్టిఫికేట్స్ ఇవ్వని కళాశాలలు ఉన్నాయో ఆ కళాశాల యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలని, దాంతోపాటు ఈ రాష్ట్రంలో అనేక విద్యారంగంలో అనేక సమస్యలతో విద్యార్థులు సతమతమవుతున్నారు. ఈ సమస్యలపైన రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే సమీక్ష నిర్వహించి ఈ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రిని నియమించాలని, దాంతోపాటు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా రానున్న రోజుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ దీక్ష సందర్భంగా హెచ్చరిస్తున్నాం.